మంచి వాళ్లకు ఎందుకు బాధ వస్తుంది? మనమందరం ఎప్పుడో ఒకప్పుడు ఈ ప్రశ్న వేసుకున్నాం. నేను చెడు చేయడం లేదు, దేవుని నమ్ముతున్నాను, అయినా ఎందుకు నాకు బాధలు వస్తున్నాయి? ఈ రోజు మనం ఈ కఠినమైన ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే, లేదా ఒక మంచి మనిషి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంటే, లేదా నిర్దోషులు కష్టాల్లో పడితే మనలో చాలా మంది అడుగుతాం, దేవుడు న్యాయంగా ఉన్నాడా? ఇది కేవలం మనమే కాదు, బైబిల్లో కూడా యోబు అనే నీతిమంతుడు ఇదే ప్రశ్న అడిగాడు. అతడు మంచివాడైనా పెద్ద బాధలు ఎదుర్కొన్నాడు. యోబు గ్రంథం మనకు చెబుతుంది, బాధలు ఎప్పుడూ మన పాపాల ఫలితం మాత్రమే కావు, కొన్నిసార్లు అవి పరీక్షలు. ఒకటి పేతురు ఒకటి ఏడు చెబుతుంది, మీ విశ్వాసము పరీక్షింపబడుట వలన అది బంగారం కన్నా మిన్నై మహిమ, ఘనత, గౌరవమునకు కారణమగును. అంటే దేవుడు మన బాధలను అనుమతిస్తాడు, కానీ అవి మన విశ్వాసాన్ని బలపరచడానికి, మన హృదయాన్ని శుద్ధి చేయడానికి అన్నమాట. ఒక ఉదాహరణకు, ఒక బంగారు ఆభరణం తయారు చేయడానికి బంగారాన్ని మంటిలో వేడి చేస్తారు. ఆ మంట వలన బంగారం కరుగుతుంది, కానీ అందులో కలుషాలు బయటికి వస్తాయి. అలాగే దేవుడు మంచి వాళ్ళను బాధలలో అనుమతిస్తాడు, ఎందుకంటే ఆయన వారిని ఇంకా విలువైన వారిగా చేయాలనుకుంటాడు. ఒక కాబట్టి మనం మంచి వాళ్ళం కాబట్టి బాధ రాదు అని కాదు, కానీ దేవుడు మనతో ఉన్నాడనే నమ్మకమే మనకు ధైర్యం. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది చెబుతుంది, దేవుని ప్రేమించు వారి కోసం సమస్తమును ఆయన మేలుకే జరుగజేయును. అంటే మీరు ఎదుర్కొంటున్న బాధ చివరికి మేలు చేస్తుంది. మీ జీవితంలో మీరు ఏ బాధను ఎదుర్కొంటున్నారు? మీ అనుభవాన్ని కామెంట్స్లో రాయండి. మరిన్ని బైబిల్ సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.